ఈ రాయప్ప కోటలోకి ఏ కేటుగాడో పోటుగాడో ఇతనే మిస్టర్ రాయప్ప అసలు శిశులైన రాజకీయ నాయకుడు ఈ ఈ జేకే నగర్ ఏరియా మొత్తం ఇతని గుప్పెట్లు ఇతని ఎదిరించాలంటే ఒకడు పుట్టాలి నా వెంట్రుకని కూడా ఈ పేట నుంచి ఎప్పుడూ వేరు చేయలేదు వాడే ఇప్పుడు పుట్టడానికి రెడీగా ఉన్నాడు పుట్టేటప్పుడే రాయప పంచులు మాత్రమే కాదు అక్కడున్న నేతలందరి పంచులు ఓడదీసి మరీ పుట్టాడు ఈ పార్టీ పంచు నుంచి కనపడుతున్నాడే ఇతనే మన కథకి నాయకుడు ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే వీడే రేపు పెరిగి పెద్దయ్యి మనకి గూటం పెడతాడని తెలియక రాయప్పే వాడికి పేరు పెట్టాడు కానీ అక్కడి జనం బిండి ముద్దుగా సింహం అనే పిలుస్తాను సింహం తర్వాత వాడి చెల్లి ప్రభావతి పుట్టింది ఆ ప్రసవంలో కన్ను మూసింది ఆ దుఃఖం తట్టుకోలేక తాగుడికి బానిసై వాళ్ళ నాన్న కూడా చనిపోయాడు అప్పటి నుంచి వాళ్ళిద్దరిని ఆ ఏరియా జనమే పెంచి పెద్ద చేశారు సింహం రాయపను చూస్తూనే పెరిగాడు రాయపను చూస్తూ రాజకీయాలు నేర్చుకున్నాడు సింహం దృష్టిలో ఎదుగుదల అంటే అది రాయపదే వాడి కళ్ల ముందు బైక్ మీద వెళ్లిన రాయప ఈరోజు కారులో వెళుతున్నాడు ఎలాగైనా రాయపకి దగ్గర అవ్వాలని సింహం ఆశపడ్డాడు కాని చెల్లెల్ని చూసుకోవాల్సిన సింహం రాజకీయాలు మోజులో తిరుగుతూ ఉన్నాడు అమ్మ ముఖపడికి ఎక్కడా అన్నింటికి డబ్బులు ఎక్కడవి నేనే తీసాను ఏంటి ఇప్పుడు అమ్మ జ్ఞాపకంగా ఉన్నది అది ఒక్కటే దానికి కూడా అమ్మేసేవే నువ్వు అసలు బాగుపడం నాశనం అయిపోతావ్ రా ఏంటి ఓరుగా మాట్లాడుతున్నావు నువ్వు కుట్టడంతోనే అమ్మని చంపేశావే వాళ్ళ అమ్మ జ్ఞాపకంగా మిగిలిన ముక్కు పడుకున్న అమ్మడం మాత్రమే కాకుండా సింహం చివరిగా నా మాటను తట్టుకోలేక ప్రభావతి వాడితో మాట్లాడటం మానేసింది ఇప్పటికి పదిహేనేళ్లైంది అన్నగారు చెప్పండి నిజమా మీరు చెప్పినట్టే చేస్తాను అలాగే అన్నగారు ఎలాంటి సమస్య కూడా నేను చూసుకుంటా అన్న గారు నేను చూసుకుంటాను నేను చూసుకుంటా అన్నగారు అలాగే ఏంటన్నగారు వెకిళ్ళు చూస్తున్నావు కదా తగడానికి నీళ్లు తేరా ఏ వేదిక మీద నీళ్లు ఉండాలి అన్నగారికి నీళ్లు తీసుకురా పో అన్నగారికి నీళ్లు తీసుకురండి అన్నకి నీళ్లు తీసుకురా అన్నగారికి నీళ్లు కావాలంట అన్నకు నీళ్లు కావాలంట ఏ అన్నీ ఎక్కడికి వెళ్తారు ఆయన తాగాలన్నా కడుక్కోవాలన్నా ఇక్కడ మేము ఉన్నాం నువ్వు వెళ్ళు అన్న గారు అన్నగారు ఇదిగో బయదేరు ఇంకో పది నిమిషాలు అక్కడ ఉంటారు పడితేరా అన్నందుకు నీళ్ళు కూడా తప్పకుండా పోతున్నాడు ఇప్పుడు అంత అర్జెంట్ పని ఉంటే అక్కడ ఖర్చు అంతది అండక వాళ్ళు పది పదిహేను ఏళ్ళగా ఆయన వెనక నీడలా ఉన్నారు నిన్నెలా దగ్గరకి రానిస్తారా పైకి రావాలంటే నీళ్ళు ఇస్తే మాత్రం సరిపోదు భూ ఆక్రమణ కేసులో చిక్కుకున్న ప్రజా సంక్షేమ పార్టీ మాజీ ఎమ్మెల్యే మద్దలపాలెం నియోజకవర్గానికి చెందిన గారు దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పత్రం కొట్టివేయబడ్డంతో వారిని ఖైదు చేయడానికి ఇక్కడ పోలీసులు సిద్దంగా ఉన్నారు పార్టీ కార్యకర్తలు అభిమానులు పెద్ద మొత్తం రావడం వల్ల ఉత్కంఠ నెలకొంది ఎవడు రావడు నాకు తెలివిదన్నగారు ఎవరు రావాడు పోలీసు అరాచకం నశించాలి ప్రతిపక్షాల కుట్రాలి ప్రజాస్వామ్యం

ఆ నాన్న అరెస్ట్ చేస్తున్నారే మళ్ళీ రాస్తాను ఎవరు కాబట్టి పోలీసులు మీరు మా అన్న అరెస్ట్ చేసినా మీ కుటుంబాలకు మా అన్నయ్య దిక్కు నేను సచ్చినా దయ్యానే వచ్చి నీళ్ళ పని తెచ్చి కొట్టాడు అడుగుతున్నానుగా మాట్లాడవే ఎవడైనా విషయం తాగుతాడా నీ చెల్లిరికి నువ్వు కాకా ఇంకెవరున్నారా నేనేమైపోతానురా నాకు తెలియగానే షాక్ అయిపోయానురా వాళ్ళు తప్పు చేస్తారు జైలుకెళ్తారు బయలు బయటికి వస్తారు వాళ్ళకి పబ్లిసిటీరా ఇది అర్థం కానంత అమాయకుడివా

నేను ఇప్పుడు రిలీజ్ అయి బయటకొచ్చేసారు అది చూసి సంతోషించడానికి నువ్వు ఉండాలి కదా నాకు ఇప్పుడు సంతోషంగా ఉంది అన్నా ఇంకెప్పుడూ ఇలా చేయాలని ప్రమాణం చెయ్యి నా అన్న మీద ఒట్టేసి చెప్తున్నాను ఇంకెప్పుడు ఇలాంటి పని చేయను అన్నా నీ పార్టీ మీటింగ్లోనే పుట్టానన్నా నీ మాట వింటూనే పెరిగానన్నా నిజమే నా నిజాముద్దీన్ పార్టీ మీటింగులో మీ ప్రసంగం వింటూ పుట్టాడు

ప్లాస్టిక్ బాటిల్ కి ఎమోషన్ అయ్యే కార్యకర్త ఎంత కష్టం చల్లగా ఉంది దాహం తీసిన దాత వర్దిలాలి ఏ మీరెవరు వర్దిలాలి అంటారా నీకు నేను చొక్కలు చూపించలేదు చూపిస్తానరా రే బావా ఇప్పుడు అర్థమైందిరా నీ ప్లాన్ సింహ రోజు రోజుకి ఎరిగిపోతున్నా పెరుగుతోంది మిమ్మల్ని దాటి ఎలా చోట్ల